ప్రపంచంలో ప్రసిద్ధి చెందిన జగన్నాథ స్వామి రథయాత్ర మహోత్సవానికి సర్వం సిద్ధమైంది. అటుపూరి, ఆంధ్ర ఒడిశా సరిహద్దు పర్లాకిమిండి, ఇచ్చాపురం, శ్రీకాకుళం, పాలకొండ ఇలా అన్ని ప్రాంతాలలో గల జగన్నాథ ఆలయంలో రథయాత్రకు సర్వం సిద్ధం చేశారు. పర్లాకిమిండి పూరిలో అయితే ఈ ప్రత్యేకతను అసలు ఊహించినంతకు ఎత్తుగా ఏర్పాట్లతో సన్నద్ధమవుతున్నారు. ఈ మేరకు జగన్నాథ స్వామి ఆలయం ఆవరణల ఉత్సవ మూర్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నేత్ర పర్వోత్సవాన్ని కన్నుల పండువగా చేపట్టారు. పూరిలోని ఆలయ ప్రాంగణమంతా అప్పుడే భక్త జనసంద్రమైంది. అక్కడి ఆచారంతో ప్రత్యేక పూజలు కొనసాగిస్తున్నారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి జూలై ఐదవ తేదీ వరకు జగన్నాథ ఉత్సవాలు నిర్వహించేందుకు తగిన ఏర్పాట్లు చేశారు. ఇరవై ఆరున గురువారం స్వామివారికి విశ్వక్షేణ పూజ, పుణ్యాహవచనం, కళావాహనం, బింబ దర్శనం, నేత్రోత్సవం చేపట్టగా అదే రోజు సాయంత్రం జగన్నాథ స్వామి శాంతి కళ్యాణం, రాత్రి స్వామివారిని రథోత్సవానికి సిద్ధం చేయడం, రక్షాబంధనాలకు సమాయత్తమయ్యారు. ఇరవై ఏడున రథయాత్ర నేపథ్యంలో శుక్రవారం ఉదయం ఐదు గంటలకు స్వామివారికి సుప్రభాత సేవ, విశేష అర్చనలు, నీరాజనం, తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మేళ తాళాలతో స్వామివారి రథారోహణ, రక్షాబంధనాలు అనంతరం స్వామివారి తొలి రథయాత్ర ప్రారంభించేందుకు సర్వం సిద్ధమయ్యారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన శనివారం నుంచి జూలై నాలుగవ తేదీ శుక్రవారం వరకు.